Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ముల్లంగి ఫ్రై చేసి చూపిస్తానండి. ముల్లంగి తీసుకున్నాము. దీన్ని ఇప్పుడు నీట్గా వాష్ చేసి పీల్ చేసి పెట్టుకుందాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాం. ఇలా కవర్లో ఉంటే కొంచెం డ్యామేజ్ అవుతుందండి. ఆ కట్ చేసి మనం ఇప్పుడు పైన ఉన్నటువంటి స్కిన్ని పీల్ చేసేసుకుంటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తాయో చూడండి. ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి చెక్క అంతా తీసేసాం కదండి, ఎంత బాగా వైట్గా కనిపిస్తున్నాయి. సన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను. బిగ్ సైజ్ అయితే ఒక 3 తీసుకోండి మీరు, సరిపోతుంది. వీటిని కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకుందాం. ఇలా కట్ చేసుకుంటే ఫ్రైకి ఈజీగా ఫ్రై అవుతుంది, బాగుంటుందండి, త్వరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న టిప్ ఏంటంటే, నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. మీరు గీ కానీ కోకోనట్ ఆయిల్తో కానీ ఫ్రై చేయండి. వావ్, సూపర్ అదిరిపోతుందండి దీని టేస్ట్ మాత్రం. దీనికి నేను గార్నిషింగ్కి ముందు క్యాషూ నట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. దీనిలోనే మనం ఒక 4 కర్రీ లీవ్స్ కూడా వేసుకుంటే అసలు కర్రీకి పైన డెకరేట్ చేసామంటే అసలు చూస్తుంటే టెంప్టింగ్ అయిపోతుందండి. చూసారా, చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. ఎందుకంటే ఇది ఇలానే కర్రీ వేసేస్తే ఈ పప్పులు కూడా ఏమవుతుంది, క్యాషూ నట్స్ మెత్తపడిపోతాయి. అందుకని ఎప్పుడైనా ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం మనం. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు వీటిని సపరేట్ చేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి. ఇంకా వేగినా కూడా త్వరగా చేంజ్ అవుతుందండి కలర్ క్యాషూ నట్స్కి. ఇది సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం పోపు గింజలు వేసేసుకుందాం. పోపు గింజలు కూడా ఫ్రైలకి ఎప్పుడైనా కూడా కొంచెం పప్పులు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది క్రిస్పీగా. కొంచెం మనకి పంటికి తగులుతూ ఉంటాయి పప్పులు. వేగిపోయింది కదండి పోపు. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయి. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఒక 1 మినిట్ మూత పెట్టేద్దామండి. చూసారు, ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. ఇంకా మసాలాలు ఏమి ఉండవండి. పసుపు కూడా అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై అవనిద్దాం. మంచి కలర్ వస్తే, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. చూసారా, వేగిపోయాయి కదండి ఇప్పుడు మన ఆనియన్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ముల్లంగి పీసెస్ వేసుకుందాం. ఇవి కూడా చూసారా, వీలైనంత సన్నగా తరుక్కున్నానండి నేను. మీరు కూడా అలానే కట్ చేసుకోండి, త్వరగా ఫ్రై అవుతుంది. మొత్తం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసేసుకుంటే మగ్గిపోతుంది. ఇది మగ్గేలోపు మనం దీనికి కారం ప్రిపేర్ చేసుకుందామండి. వెల్లుల్లి కారం ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా వెల్లుల్లి దంచి ఈ వెల్లుల్లి దంచిన తర్వాత కారం వేస్తే మీకు పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ముందే కారం వేసి దాంట్లో వెల్లుల్లి వేసి దంచామంటే మెత్తగా అయిపోతుంది.
మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మూత తీసి అప్పుడప్పుడు కదుపుతూ ఉంటే ఏంటంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది. లేదు వదిలేసాము అని అంటే మనం నాన్ స్టిక్ ప్యాన్ అయినప్పటికీ కూడా అడుగంటుతుందండి. అలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుతూ చూసుకుంటూ ఉంటే అన్ని ముక్కలు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఎందుకంటే ఈ సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ కంటెంట్ వస్తుందండి, దానివల్ల ఇంకెక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో వేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. మొత్తం కలిపేసేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిద్దాం. చూసారా చక్కగా ఫ్రై అయింది కదా. మనం ఆల్రెడీ కారం దంచి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ కారంను వేసేసుకుందాం కర్రీలో. అలా చల్లేసుకుంటే ఫ్రెష్గా దంచుకుంటే బా సూపర్ అండి, స్మెల్ అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎక్స్పీరియన్స్ అయితేనే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి అది షేర్ అవుతుందండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందండి. మొత్తం మిక్స్ చేసి ఒక 1 మినిట్ ఉంటే మంచిగా వేగి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నేను డ్రై కోకోనట్ పౌడర్ వేసానండి. ఇది ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే బాగుంటుంది టేస్ట్. మన ఫ్రై రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఫైనల్ గార్నిషింగ్ వేసామంటే నేను కాదండి, మీరు కూడా టెంప్ట్ అయిపోతారు. చూసారా కలర్ఫుల్గా మనం వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వేసేసుకుంటే మనం తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ ఉంటాయి క్యాషూ నట్స్ కూడా, కర్రీ లీవ్స్ కూడా. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూసారా. ఇలా పెట్టామంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చాలా బాగుంటుందండి. ఇది మనం రెస్టారెంట్స్లో కానీ లేదంటే మన ఫంక్షన్స్లో కానీ చూస్తాం కదా కొన్ని ఫ్రైస్, అలా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.